పీపుల్, ఎలా ఉన్నారు? మంచి ట్రెండింగ్లో ఉన్న lotus bangles అనేవి ఎలా చేసేయాలో చూసేద్దాం వచ్చేయండి. వీటికి కావాల్సినవి clipstones, I shape kundans and half moon shape kundans and two types of squares, two colours స్క్వేర్స్లో కావాలి. ఇది వచ్చి నేను టూ సిక్స్కి చేస్తున్నా. మీ clipstones ఎగ్జాక్ట్గా ఎన్ని పడతాయంటే ఇంచుమించు థర్టీన్ పడినాయి అండి నాకు టూ సిక్స్ బ్యాంగిల్కి వన్ హ్యాండ్కి. అలా మీరు తీసుకోవచ్చు. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసేటట్టయితే మీకు ఫైనల్ లుక్ అనేది లాస్ట్లో పెట్టాను, చూడండి. Please like, share and subscribe for more videos. మీరు మా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మా ఇన్స్టా హ్యాండిల్ అయిన మోర్ టు your door twenty నైన్కి మెసేజ్ చేయండి. విత్ ఇన్ బడ్జెట్ మేము మీకు కస్టమైజ్ చేసి ఇస్తాము. Thank you for watching.